Hi, welcome to Aarush Eduzone. మరి APPSC Group two mains అభ్యర్థులు చాలామంది ప్రిపేర్ అవుతూ ఉన్నారు. దాని పరంగా అన్ని అంటే బుక్స్ పరంగా చాలామంది మనకి అనేక మెసేజెస్ కానీ కామెంట్స్ కానీ చేస్తున్నారు. కానీ బుక్స్కి సంబంధించి ఆల్రెడీ నేను క్లారిటీ ఇచ్చాను. గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ ప్రశ్నలు ఏవైతే వచ్చాయో ఆ ప్రశ్నలు చూసినప్పుడు ఒకే బుక్కి మనం ఫిక్స్ అయిపోతే కరెక్ట్ కాదు. వేరియస్ బుక్స్ అయితే తీసుకోవాలి. తెలుగు అకాడమీకి సంబంధించి, ఎన్సీఈఆర్టీకి సంబంధించి, అదేవిధంగా ఒక స్టాండర్డ్ ఆధార్ బుక్ కానీ ఇలా కాంబినేషన్లో చదివినప్పుడే సక్సెస్ అవుతాం అనేది చెప్పడం జరిగింది. మరి ఏపీ హిస్టరీ మనకి గ్రూప్ టూ మెయిన్స్లో ఎక్కువ స్కోర్ చేసేటువంటి సబ్జెక్ట్ మనం చూసుకుంటే అన్నిటికంటే కూడా ఏపీ హిస్టరీ. మరి ఏపీ హిస్టరీకి సంబంధించి కూడా మనకి బిఎస్ఎల్ హనుమంతరావు గారు, జోగినాయుడు గట్ల ఎన్నో ఆప్షన్స్ ఉన్నప్పటికీ ప్రాక్టీస్ చేయడం కోసం అప్డేటెడ్ అప్డేటెడ్గా అంటే చాలా బిట్ బ్యాంక్స్ కూడా మార్కెట్లో ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా పాత పద్ధతికి అలవాటు పడి ఉన్నాయి. బట్ రీసెంట్గా group two group one base చేసుకొని పూర్తిగా కంప్లీట్ మనకి అప్లికేషన్ ఓరియంటెడ్లో ఏదైతే ప్రీవియస్ మనకి గ్రూప్ వన్ గ్రూప్ టూలో అడుగుతున్నారో ఆ తరహా ప్రశ్నలతోటి, నేను పక్కన ప్రశ్నలు కూడా ఇస్తుంటాను, ఆ తరహా ప్రశ్నలతో రూపొందించినటువంటి ఒక మంచి బిట్ బ్యాంక్ గురించి మీకు తెలియజేయాలని ఈ వీడియో అయితే చేయడం జరిగింది. బట్ నేను ఎప్పుడు కూడా బుక్స్కి సంబంధించి ఎవరిని ప్రమోట్ చేయడం కానీ ఇట్లా ఎప్పుడు కూడా ప్రమోషన్ అయితే చేయలేదు. ఇప్పుడు కూడా ఇది ప్రమోషనల్ వీడియో కాదు, నాకు వ్యక్తిగతంగా ఈ బుక్ నచ్చింది, మీకు ఉపయోగపడుతుందని చెప్పడం ఉద్దేశం మాత్రమే. మరి బుక్ గురించి తెలుసుకునే ముందు బుక్ ఆధార్ గురించి తెలుసుకున్నట్లయితే మనకి ఈయన కిరణ్ కుమార్ సార్ అని చెప్పేసి, కిరణ్ సార్ అని చెప్పి మనకి చాలా చాలా ఫేమస్ ఫ్యాకల్టీ మనకి. ఈయన ఈయన రాసినటువంటి పాలిటీ బిట్ బ్యాంక్ ఏదైతే ఉందో అది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి చాలా సుపరిచితం. అత్యంత స్టాండర్డ్లో మనకి పాలిటీ బిట్ బ్యాంక్ కానీ, ముఖ్యంగా పాలిటీ ఇంగ్లీష్ మీడియం బుక్ కానీ చాలా చాలా మంచి స్టాండర్డ్లో ఈయనైతే ఇచ్చారు. ఆయన పబ్లికేషన్స్ నుంచి వస్తున్నటువంటి బుక్లో బుక్ బిట్ బ్యాంక్ అనమాట ఇది. ఇది చూసుకున్నట్లయితే మనకి complete A P history syllabus as per A P P S C group టూని కవర్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే ఎంసీక్యూస్ కనుక చూసుకున్నట్లయితే మీకు ఏదైతే group two group one prelims మనకి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ జరిగాయో ఆ తరహా ప్రశ్నలతోటి కంప్లీట్గా ఈ బిట్ బ్యాంక్ మరియు ప్రీవియస్ క్వశ్చన్స్ ప్రీవియస్ క్వశ్చన్స్ అంటే మనకు టూ థౌజండ్ సెవెన్ సిక్స్ ఆ టైం నుంచి కూడా మనకి వివిధ ప్ర ఎగ్జామ్స్లో వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ హిస్టరీ రిలేటెడ్ క్వశ్చన్స్ అన్నీ కూడా కవర్ చేసే విధంగా ఈ బుక్ అయితే రూపొందించబడింది. సో ఈయన మనకి తెలిసినటువంటి నా మిత్రుడు కాబట్టి ఈ బుక్ బాగుంది కాబట్టి, ముఖ్యంగా ఆయన ఫ్రెండ్షిప్ అనేటువంటిది కాకుండా ఈ బుక్ అయింది చాలా బాగుంది కాబట్టి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఈ బుక్ అయితే ఉంది. దీనికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయి అదేవిధంగా అనేది కూడా మీకు తెలియ చూపిస్తాను. ఒక ఈ బుక్ మీకు ప్రాక్టీస్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రాక్టీస్ చేయడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి బుక్ అని అయితే నేను చెప్పగలను. కాబట్టి ఈ బుక్ మీకు కావాలి అని అనుకున్నప్పుడు ప్రైస్ కూడా చాలా తక్కువే ఉంటుంది. నేను ఏదైతే స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తున్నానో ఆ నెంబర్స్ మీకు మీరు కాల్ చేసి మీరు ఇంటికి రప్పించుకోవచ్చు ఈ బుక్ అయితే ఉందో. మరి కిరణ్ సార్ చాలా ఫేమస్ సీనియర్ ఫ్యాకల్టీ, ఈయన ఈయన రాసినటువంటి బుక్స్ అనేటువంటి మార్కెట్లో మంచి ఆదరణ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈ బుక్ కూడా ఆయన రిలీజ్ చేశారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందని నేను నమ్మాను కాబట్టి ఈ బుక్ గురించి మీకు తెలియజేస్తున్నాను. లెస్ దాన్ టూ హండ్రెడ్ ఉంటుంది ఈ బుక్ అయితే నాకు తెలిసి. మీరు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, అదైతే నాది గ్యారంటీ. మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టీస్ చేయండి. ప్రశ్నలు మాత్రం అద్భుతంగా ఉన్నాయి.
So thank you. మీకు వీడియో ఉపయోగపడితే ఈ బుక్ కావాలనుకుంటే ఈ నెంబర్స్ మీద స్క్రీన్ స్క్రీన్ మీద కనపడే నెంబర్స్కి అయితే కాల్ చేయండి. Thank you.